హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Middle Class Family Style. Today cooking style, let's cook. కాకరకాయ అంటేనే చేదు అని చాలామంది దీన్ని ఇష్టపడరు. ఇలా ట్రై చేయండి. చేదు లేకుండా ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ నిల్వ పచ్చడి. అండ్ మీ ఫేవరెట్ డిష్లోకి మారిపోతుంది. లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం.
ఇవి ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు. వీటిని ఇలా రౌండ్గా కట్ చేసి సాల్ట్ వాటర్లో బాగా కడగాలి. దానివల్ల చేదు కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసి ఒక 1 అవర్ తడి లేకుండా అలా ఎండబెట్టాలి. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక ఇప్పుడు ఆయిల్కి సరిపడా కొన్ని కాకరకాయ ముక్కల్ని ఇలా వేసి ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా అన్ని బ్యాచెస్ కొన్ని కొన్ని వేస్తూ ఇలా అన్ని కాకరకాయలను డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేయడం వల్ల చేదు ఇంకాస్త తగ్గుతుంది. మిగిలిన ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి వేగాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ తాలింపు పూర్తిగా చల్లారనివ్వాలి. అందులో 1 స్పూన్ కారం, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి, ఒక 15 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి అందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ నిల్వ పచ్చడి రెడీ. చేదు లేకుండా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఇలా చేసి తినండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీరు కూడా లేట్ చేయకుండా స్టార్ట్ చేయండి.